హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాను అనమాట. ఎందుకు వెళ్తున్నాను ఏంటి అని చెప్పేసి అయితే ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు ఎందుకు వెళ్తున్నానంటే అన్నయ్యకి అయితే లాస్ట్ వీక్ అయితే పాము కరిచింది. అప్పుడైతే నేను వెళ్ళలేదనమాట హాస్పిటల్కి. ఇంకా మా వారు మా అత్తయ్య వాళ్ళందరూ కలిసి హాస్పిటల్కి అయితే వెళ్ళారు అన్నయ్యని చూడడానికి. ఇంకా మా వారు అన్నారు, అన్నయ్యని డిశ్చార్జ్ ఇచ్చాక ఇంటికి తీసుకెళ్తానులే, ఆఫీస్కి 2 డేస్ లీవ్ పెట్టాక, నువ్వు వద్దులే పాపతో రావద్దని చెప్పేసి అన్నారని చెప్పి నేనైతే ఆగిపోయాను. ఇంకా మా వారైతే ఆఫీస్కి అయితే 2 డేస్ లీవ్ పెట్టారు. లీవ్ పెట్టాకైతే ఇంకా అమ్మ వాళ్ళ ఊరైతే మేము బయలుదేరేసాము. ఇంకా కొత్త వలస అయితే వచ్చామన్నమాట. కొత్త వలస వచ్చేసాక అయితే మా వారు అన్నారు పళ్ళు తీసుకుందామని చెప్పి అన్నారు కొత్త వలసలో. సర్లేండి అని చెప్పి కొత్త వలసలో అయితే పళ్ళు తీసుకుందామని చెప్పి ఒక పళ్ళు కొట్టు దగ్గర అయితే బండి అయితే ఆఫ్ చేసాము. ఇంకా పళ్ళు అయితే తీసుకున్నాము. ఇంకా మన గాజువాకలో బెటర్ అండి పళ్ళు విషయానికి వస్తే, చాలా తక్కువగా వస్తున్నాయి. ఇక్కడ కేజీ యాపిల్ అంటే 150 అంట. ఇక్కడ చాలా ఎక్కువ రేట్లే ఉన్నాయి పళ్ళు, కానీ తప్పదు కదా అని చెప్పి మేమైతే తీసుకున్నాము. ఇంకా పాప కూడా నిద్ర లేచింది. ఇంకేమైనా తింటావమ్మంటే ఏం వద్దు అన్నది. అక్కడి నుంచి అయితే మేమైతే బయలుదేరేసామన్నమాట. కొత్త వలస నుంచి ఎస్కోట్ వెళ్ళాలి అమ్మ వాళ్ళ ఊరు. ఎస్కోట్ నుంచి ధర్మవరం లైన్ అనమాట అమ్మ వాళ్ళది. ఇంకా మేమైతే గాజువాక నుంచి అయితే 12 గంటలకు బయలుదేరాము. ఇంకా దేవరపల్లి బ్రిడ్జ్ అనమాట ఇది. ఇలా దేవరపల్లి లైన్ కూడా వెళ్తుంది. ఇంకా అక్కడి నుంచి అయితే మేము కొత్త వలస నుంచి అయితే ఎస్కోట్ అయితే బయలుదేరేసాము. ఎస్కోట్ కూడా వచ్చేసామన్నమాట. ఎస్కోట్లో పుణ్యగిరి కాలేజ్, వివేకానంద కాలేజ్ అనమాట అది. ఇంకా ఎస్కోట్ వచ్చాకైతే టిఫిన్ షాప్ ఎక్కడైనా ఉంటే బండి ఆపండి అని చెప్పేసి అన్నాను మా వారిని. సర్లే ఎక్కడైనా టిఫిన్ షాప్ ఉంటే బండి ఆపుతానని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఆల్రెడీ 2 అయిపోతుంది, మేము 12 గంటలకు బయలుదేరాము, ఇంకా పాపకు కూడా ఏం పెట్టలేదు కదా అని చెప్పి మా వారైతే ఎక్కడైనా టిఫిన్ షాప్ ఉంటే అక్కడ ఆఫ్ చేస్తాను అని చెప్పేసి అన్నారు. ఇంకా ఎస్కోట్ అయితే వచ్చేసామన్నమాట. ఎస్కోట్ వచ్చేసాకైతే ఇక్కడ టిఫిన్ షాప్ అయితే కనిపించింది. ఇంకా మా వారైతే టిఫిన్ షాప్ దగ్గర అయితే ఆఫ్ చేశారు. ఇది గవర్నమెంట్ కాలేజ్ అనమాట. అప్పుడు నేను ఇంటర్ ఎగ్జామ్స్ ఈ కాలేజీలోనే రాశాను. ఇంటర్ అయితే ఎస్కోట్లోనే చదివాను నేను. ఇంకా టిఫిన్ షాప్ అయితే కనిపించింది. ఇంకా టిఫిన్ షాప్ దగ్గర అయితే ఆగాము. ఆగిన తర్వాత అయితే మేమైతే పరోటా అయితే తీసుకున్నాం అనమాట. పాపకైతే ఏం తీసుకోలేదు, పరోటా చిన్న చిన్న పీసులు అయితే పెట్టేసాము. ఇంక ఇంటికి వెళ్ళాక ఏమైనా తినిపించవచ్చులే ఇంకెందుకులే అని చెప్పి ఇడ్లీ అడిగాము, కానీ ఇడ్లీ లేదని చెప్పారు. సర్లే అని చెప్పేసి పరోటా తినేసి అయితే మేమైతే బయలుదేరేసాము. ఇంకా ఇటువైపు అయితే పుణ్యగిరి వెళ్తారు. ఇంకా పక్కనైతే దేవబొమ్మ సెంటర్ అంటారు దీన్ని. అక్కడ అమ్మవారి టెంపుల్ ఉండేది అప్పట్లో. ఆ టెంపుల్ అయితే ఇప్పుడు లేదు, కొంచెం లోనకి కట్టారనమాట, రోడ్డు మధ్యలో ఉందని చెప్పేసి. ఇంక ఇటువైపు వెళ్తే అరకు, బొడ్డవర ఆ లైన్ అనమాట. ఇంకా మేమైతే అక్కడి నుంచి జామ్ లైన్ ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, ఇలా వెళ్తే జామ్ వెళ్తారు. ఇటువైపు అయితే ధర్మవరం లైన్ అనమాట మాది. అలా వెళ్తే జామ్ రూటు, ఇటువైపు వెళ్తే ధర్మవరం లైన్ అనమాట. ధర్మవరం బోనింగ్కి అటు సైడ్ అనమాట అమ్మ వాళ్ళ ఊరిది. ఇంకా టిఫిన్ చేసి అయితే నేను పాప అయితే బయలుదేరేసాము. బయలుదేరేసాక అయితే ఇంకా మా అమ్మలు అయితే ఫోన్ చేశారు, ఎక్కడున్నారు ఏంటని చెప్పి అడుగుతున్నారు అనమాట. ఇంకా వచ్చేసామని చెప్పేసి అన్నాము, ఎందుకంటే ఊర్లో దేవుడి భోజనాలు అవుతున్నాయి అని చెప్పేసి ఫోన్ చేశారు. ఇంకా మేము టిఫిన్ చేసాంలే ఇంక వద్దులే అని చెప్పేసి మేము వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోద్ది అని చెప్పాము. ఇంకా మా పాప అయితే ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోతాను, ఫ్రంట్ని కూర్చుంటానని చెప్పి గొడవ చేసింది. సర్లే అని చెప్పేసి ఇంకా ముందునైతే కూర్చోబెట్టాము. ఇంకా డీమార్ట్లో అయితే స్పెట్స్ అయితే తీసుకున్నాం అనమాట పాపకి. ఇంకా ధర్మవరం ఇంకా సన్యాసిపాలెం కూడా వచ్చేసామన్నమాట. ధర్మవరం అయితే ఇంకా వచ్చేసాము. ఇంకా ధర్మవరం నుంచి కొంచెం దూరం అనమాట అమ్మ వాళ్ళ ఊరు. ఇంకా మా పాప అయితే ఏవైనా ఊర్లు వెళ్తున్నాం బైక్ మీద అంటే మాత్రం స్పెట్స్ అయితే పెట్టుకుంటుంది కంపల్సరీగా. ఇంకా బైక్ ఎక్కిన కాంచి ఇంకా దిగినంత వరకు కూడా స్పెట్స్ అయితే తీయదు, ఇంకా కళ్ళజోడు వేసుకునే ఉంటుంది అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఊరైతే రెండు విధాలుగా వెళ్ళొచ్చు. ఇంకా అక్కడ మీకు పుణ్యగిరి టెంపుల్ అదే టెంపుల్కి ఇలా వెళ్తారని చూపించాను కదా, అక్కడ బొడ్డవరం లైన్ నుంచి కూడా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళొచ్చు, ఇలాగ ధర్మవరం మీద నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. కాకపోతే మేము ఎప్పుడు కూడా ధర్మవరం లైన్ మీద వెళ్తామన్నమాట, ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము ఇలానే వెళ్ళే వాళ్ళం కాబట్టి ఇంకా అటువైపు అయితే వెళ్ళము. రెండు విధాలకు కూడా అమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్ళొచ్చు. ఇంకా కొంచెం దగ్గరలో అయితే ఉన్నామన్నమాట, కనిపిస్తుంది కదా ఆ కొండ, అక్కడికి వెళ్ళాలి ఇంకా మేమైతే. ఇంకా పొలాల్లో చూసారా గాలి దెబ్బలు ఎలా పెట్టారో. ఇంకా తామరపల్లి జంక్షన్కి అయితే వచ్చేసాము. మేము కాలేజ్ చదివేటప్పుడు అయితే ఈ జంక్షన్కే వచ్చేవాళ్ళం. మార్నింగ్ బస్కి అయితే ఇక్కడ ఆగేసి బస్ పాస్ ఇక్కడ నుంచే ఉండేది. ఇంకా మా ఊరు నుంచి అయితే ఆటోకి వచ్చేవాళ్ళం అనమాట. మేము కాలేజ్ చదివేటప్పుడు అయితే మా ఆటో ఛార్జీ 5 రూపీస్, ఇప్పుడైతే 10 రూపీస్ అనమాట. అదే పాలెం నుంచి తామరపల్లి జంక్షన్కి రావడానికి ఇక్కడ నుంచి బస్ పాస్లు ఉండేవి అనమాట. అప్పుడు ఇక్కడికి ఉదయం పూట మార్నింగ్ 8:30కి అలా కాలేజ్ అయితే 7:30కి అలా వచ్చి జంక్షన్లో వెయిట్ చేసేవాళ్ళం మేమైతే, మేము కాలేజ్ చదివినప్పుడు. ఇంకా మా వారైతే బేకరీలోకి వెళ్ళి అయితే మా యశ్వంత్కి స్వీట్స్, నెక్స్ట్ ఒక బాదం మిల్క్ పాపదే తాగేసి పక్కన పెట్టేసింది. అవైతే పట్టుకొని అయితే ఇంకా బయలుదేరుతున్నాం. చూపించాను కదా, ఇలా వెళ్తే అరకు వెళ్తారు బొడ్డవర అని చెప్పాను కదా. అమ్మ వాళ్ళు రావాలంటే ఈ దారి నుంచి కూడా రావచ్చు, కాకపోతే మేము ఎప్పుడు కూడా ధర్మవరం లైన్ మీద నుంచి వస్తామన్నమాట. ఇంకా ఇది కొండ తామరపల్లి అంటారు, అది కొండ తామరపల్లి జంక్షను, ఇదైతే ఊరనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసాము. ఇదైతే అమ్మ వాళ్ళ ఊర్లో స్కూల్ అనమాట. ఇంక ఇది మా చాలా ఆవులు చాలా. నెక్స్ట్ అదేమో మా చిన్నన్నయ్యకి ఇల్లు కడుతున్నాము, అది మధ్యలో ఉంది. ఇంకా ఇంటికైతే మేము వచ్చేసాము ఫైనల్గా అయితే. ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ వాళ్ళ మాయ దగ్గరికి వెళ్ళి కళ్ళజోడు చూపిస్తుంది అనమాట. మా వాళ్ళ అత్త అయితే పప్పు అయితే వేస్తుంది. ఇంకా వాళ్ళ మాయకి తెచ్చిన ఫ్రూట్స్ అయితే ఇదే తీసుకొని తింటుంది. ఎవరికి తెచ్చావమ్మ అంటే మాయకి అని చెప్పింది. మరి నువ్వెందుకు తింటున్నావు అంటే నాది అంటుంది. ఇంకా మా వాడైతే స్కూల్కి వెళ్ళి అయితే వచ్చాడు. ఇంకా మేము ఏం తీసుకొచ్చాం లేదని చెప్పి అడిగాడు అనమాట. ఏం తీసుకురాలేదురా నీకు, ఏం కొనలేదు, ఇంకొచ్చేసాము అని చెప్పేసి అన్నాను అనమాట. అంటే నా వైపు ఇలా చూస్తున్నాడు, నాకేం తీసుకురాలేదా అని చెప్పేసి. ఇంకా మా పాప అయితే స్పెట్స్ అయితే పెట్టుకొని చూపిస్తుంది మా యశ్వంత్కి. ఆడేమో నవ్వుతున్నాడు, చూడరా మా పాప స్పెట్స్ చూడరా ఎలా పెట్టుకుంది చూడరా, నీవేవరా కళ్ళజోడు అంటేమో ఆడేమో నవ్వుతున్నాడు. ఇంకా నీకేం తినడానికి తీసుకురాలేదని చెప్పేసి అన్నాను కదా, ఇంకా వాడైతే ఇంకా అలిగిపోయాడు. ఇంకా ఆడికైతే తినడానికి ఇచ్చాము, కేక్ అది కొన్నారు వాళ్ళ మాయ. ఇంకా నేనైతే మా వారైతే ఆ అమ్మకి ఫోన్ చేసి చెప్పి ఇంకా వచ్చేసామని చెప్పేసి అని చెప్తే మా వారైతే మేడ మీదకి వచ్చి అయితే మా అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారనమాట, ఇంక ఊరు వచ్చేసామని చెప్పి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే మేడ మీద ఇలా చిన్న చిన్నగా కొన్ని పూల మొక్కలు, మిరప మొక్కలు అన్నీ వేశారు. చూడండి, టమాటీలు అయితే చాలా గుత్తులు గుత్తులుగా కాసాయి, బంతి పువ్వులు కూడాను. ఈ సంవత్సరం అయితే ఇలా మేడ మీద వేశారు. మామూలుగా అయితే అక్కడ సాల ఉంది కదా, సాల దగ్గర అయితే వేస్తారు ఏవైనా మొక్కలు. కాకపోతే ఈ సంవత్సరం అయితే ఇలా మేడ మీద వేశారనమాట. లాస్ట్ ఇయర్ అయితే చామంతి పూలు అయితే చాలా ఎక్కువగా వేశారు. ఈ ఇయర్ అయితే మాత్రం చామంతి మొక్కలు ఏమీ వేయలేదు, జస్ట్ అలా టమాటీలు ఇవే వేశారు. ఇంకా మా పాప అయితే కిందన కోళ్ళతో ఆడుతుంది. దీనికి కోళ్ళు పిచ్చి, కుక్కల పిచ్చి అనమాట మా పాపకి. ఇంక కుక్కల్ని కోళ్ళని చూసిందానికి ఇంక వదలదనమాట. అవి చిన్న పిల్లలు ఉంటే వాళ్ళ మాయతో కూర్చొని అడుగుతుంది, ఇవి ఎవరివి ఎవరివి అని చెప్పేసి. ఇంకా నేనైతే ఇంకా కొంతసేపు పైనుండి కిందకైతే దిగిపోయాను. మధ్యలో కొండ కనిపించింది కదా వీడియోలో, ఫస్ట్ వచ్చేటప్పుడు చూపించాను కదా, ఆ కొండ ఇదేనండి అనమాట. ఇంకా మేమైతే మా అల్లుడితో కలిసి కొంచెం పని ఉందని చెప్పి పాలెం అయితే వచ్చాము. అమ్మ వాళ్ళు ఏమైనా కొనుక్కోవాలంటే ఇక్కడికే వస్తారనమాట. ఊర్లో చిన్న షాపులు ఉన్నాయి కానీ ఏమైనా కొంచెం ఎగస్ట్రా ఏమైనా కావాలి, కూరగాయలు అవి ఇవి కావాలంటే మాత్రము ఇక్కడ పాలెం అంటారు, పెదమించి పాలెం ఇది, ఇక్కడికి వస్తారనమాట. నేనైతే కిరాణా షాప్కి అయితే వచ్చాను. ఇంకా అమ్మకి చెప్పులు తీసుకోవాలని చెప్పి వచ్చాను. మా వదిన అయితే 500 ఇచ్చింది. 500కి కరెక్ట్గా సరిపోయేవి డబ్బులు, ఇంకా 50 రూపాయలు మిగిలిందనమాట. ఇంకా నేనైతే సామాన్లు అయితే కొనేసాను. ఇంకా అప్పట్లోకి వీళ్ళైతే ఐస్ క్రీమ్ అయితే కొనుక్కొని వచ్చారు. ఇంకా మా వారైతే మా యశ్వంత్ ఆశకలు ఆడుతున్నారు, ఒరే గాలి వేగంగా వస్తుంది ఇప్పుడు చూడరా అని చెప్పి అయితే ఒంగున్నారనమాట. వాడేమో చలేస్తుంది మా అయ్యా, నువ్వేంటి ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే మా ఆవులు కూడా వచ్చేసాయి, అమ్మ వాళ్ళ ఆవులు అనమాట. అన్నయ్య అయితే కట్టేసి అక్కడ కూర్చున్నాడు. ఇంకా వదినకైతే సామాన్లు అయితే ఇచ్చేసాను. ఇంకా వీళ్ళిద్దరైతే మ్యాచ్ ఆడుతున్నారు, IPL match చూడండి. ఇంకా మా పాప అయితే ఓన్లీ బౌలింగే, బ్యాటింగ్ అయితే చేయదు, బౌలింగే వేస్తుంది. ఇంకా అక్కడ నిల్చొని బాల్ వేయమంటే వాడు వెనకతలు పరిగెడుతుంది, ఆడేమో ఒక తిన్నగా ఉండడు కదా.
ఇంకా ఇద్దరైతే కొంతసేపు అయితే బయట అయితే ఇలా ఆడుకున్నారనమాట. ఆడుకున్న తర్వాత అయితే ఇంకా వాడేమో ఓన్లీ బ్యాటింగ్, ఇదేమో ఓన్లీ బౌలింగ్. నువ్వు కూడా బ్యాట్ పట్టుకొని ఆడమంటే లేదు నేను బాలే వేస్తానని చెప్పి మా పాప అనమాట. ఇంకా నైట్ అయితే అయిపోయింది. అయిపోగానే ఇంకా పల్లెటూరులో అయితే ఇలా బయట అయితే పొయ్యి పెట్టుకొని వంటలు అయితే చేస్తారు. ఇంకా ఆవులు కోళ్ళు అన్నీ ఇంకా సాయంత్రం అయిపోయాక ఇంకా వచ్చేసాయి అనమాట. ఇంకా మా కోళ్ళన్నీ అయితే ఇలా గూట్లో ఉన్నాయి. మా అమ్మ వాళ్ళవి కోళ్ళు, ఈ కోడి పుంజు కూడా. మా వదిన అయితే ఇంకా వీళ్ళకైతే అట్లయితే వేసి ఇచ్చిందనమాట. అట్లయితే తింటున్నారు వీళ్ళిద్దరూ. ఇంకా దానికి ప్లేట్లో వేసిస్తే ఇంకా యశ్వంత్ని కూడా కూర్చోమని చెప్పింది. ఇంకా నైట్ అయితే మాకైతే పుట్టగొడుగుల కూర వండారు, వేడివేడిగా అన్నం అయితే పెట్టారనమాట. ఇంకా వీడియో అయితే ఇది. ఇంకా మీకు వీడియో ఏమైనా నచ్చినట్టుంటే లైక్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.